చాలా మంది నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, సొంత ఇంటికైతే వాస్తు ఓకే అంజలి గారు, మరి అద్దె ఇంటికి కూడా వాస్తు వర్తిస్తుందా అని.
అవునండి. అంటే వాస్తు వర్తించడానికి ఒక కారణం ఏంటంటే, వాస్తు అనేది మనం ఎప్పుడైతే వాడుక ఏ ఇల్లు అయితే వాడుతామో అది మన సొంత ఇల్లు కానీ, బాడిగిల్లు కానీ, ఇంకొకటి కానీ ఏదైనా ఇల్లు, ఆ ఇంట్లో గాలి పీలుస్తాం, ఆ ఇంట్లో గాలి పీలుస్తాం.
మనం ఉంటున్నాం కదా, మనం ఉంటున్నాం.
ఎక్కడైతే మనం ఉంటామో ఆ ఇంట్లో గాలి పీలుస్తాం, ఆ ఇంట్లో నిద్రపోతాము, ఆ ఇంట్లో వంట చేసుకుంటాము, ఆ ఇంట్లోనే మన కార్యక్రమాలన్నీ జరుగుతాయి.
రైట్,
సో ఎప్పుడైతే వాడుక మొదలవుతుందో వాడుక మొదలులోనే అదంతా ఉంటుంది. అది వాడుక ఏ విధంగా, అది బాడిగిల్లు కానీ సొంత ఇల్లు కానీ ఏదైనా కానీ మీకు వాడుక మొదలైతే అది మీకు అప్లికబుల్ అవుతుంది, అంతే.
అంతే.
ఒకటి. ఇంకోటి ఏంటంటే మీకు ఒక దానికి ఒక ఉదాహరణ చెప్తాం మీకు. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటాం, ఒక బాడీ కారు తీసుకుంటాం. బాడీ కారు తీసుకొని మనం ప్రయాణం చేస్తాం. పనికి మనల్ని కారు తీసుకొని ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అయితే మన పరిస్థితి ఏంటి?
కరెక్ట్. అంతా ఫిట్గా ఉందో లేదో వెహికల్ చూసుకుంటాం కదా, టైర్లు సరిగా ఉన్నాయా, బ్రేకులు సరిగా ఉన్నాయా.
లేదు చూసుకోవాలా. అలా అదే ఇంటికి కూడా అప్లికబుల్ అవుతుంది. అంటే బాడీ ఇల్లు అయినా కూడా మంచి ఇల్లు అయితేనే మీకు మంచి జరుగుతుంది.